అందరికీ నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి. Chattisgadh border నుంచి గుడివాడ లోడ్ అయిందనమాట. గుడివాడ లోడింగ్ ప్రాసెస్ అది చూద్దాం. దారిలో సెకండ్ యాక్సిల్ puncture అడింది. Front tyre కానీ సెకండ్ యాక్సిల్ కానీ puncture పడితే సినిమా కనబడుతుంది అనమాట. చూడండి మా తిప్పలు అయ్యి సింపుల్గా. కాంటాబంజిలో అన్లోడ్ అయింది కానీ టవర్ సామాన్లు అక్కడి నుంచి సుమారు నూట నలభై కిలోమీటర్లు ఎంత వచ్చామన్నమాట. ఎంటీ వచ్చాం. కరియర్ రోడ్ అని ఉంటుంది. కరియర్ రోడ్ అని దాటిన తర్వాత Chattisgadh బార్డర్ అనమాట. ఎంత తవుడు అనమాట, తవుడు ఫ్యాక్టరీ ఇది. బస్తాలన్నీ రెడీగా ఉన్నాయి. ఇంచుమించు సుమారు రెండు లారీలు సరిపడా సరుకు ఉంది. లోడింగ్ స్టార్ట్ చేస్తామన్నమాట పావు గంటలోనే. ఇప్పుడే బండి పెట్టాం. నాలుగు అంతా అయిపోయింది, అయినా కానీ లోడ్ అయిపోద్ది అన్నారు, వస్తారన్నారు. మరి చూ చూడాలి ఎంత బేగా వేస్తారు మరి. చూసారు కదా, సుమారు పదిహేను మంది పైన వచ్చారనమాట. టక్క టక్క మన గంటలో లోడ్ వేసారండి. ఓ నలభై నిమిషాల్లో పట్టా కట్టేశారు. రెండు గంటల్లో మొత్తం పూర్తి అయిపోయింది అనమాట. ఆరున్నర ఏడు చీకటి అడిగే టైంకి మనకి పేపర్లు వచ్చేసినాయి. చాలా స్పీడ్గా అయిపోయింది. ఇదన్నమాట లోడు పిల్ల బోర్డుకి దగ్గరగా వచ్చిందనమాట. చూసారు కదా, పట్ట ఇలా కడతారనమాట. నలుగురు పైన ఒకరు ఐదుగురు అంత బలంగా లాగా కడతారనమాట రింగులేసి. ఈ సింగిల్ ఓనర్ బండి కదా, రింగులు అన్నీ ఉన్నాయి, ఇరవై నాలుగు రింగులు అన్నీ ఉన్నాయి. మొత్తం వేసి మంచి బలంగా లాగి కట్టారనమాట. ఎందుకంటే మనం వెళ్ళే రోడ్లన్నీ గోతులు, స్పీడ్ బ్రేకర్లు, ఘాటి రోడ్లు అన్నీ తగులుతాయి. చాలా బలంగా కట్టారు. అసలు చెక్కు చెదరలేదనమాట వెళ్ళే వరకు కూడా. నేను లోడ్ అయింది. తర్వాత బంకు వచ్చాం. బంకు చాలా నీట్గా ఉంది. ఆయిల్ ఫుల్ ట్యాంక్ చేసుకున్నాం అనమాట. రెండు వందల ఇరవై నాలుగు లీటర్లు పట్టింది, ఇరవై ఒక్క వెయ్యి. ఇదనమాట కిరాయి టన్నుకు రెండు వేల నూట యాభై. అలా బయలుదేరామండి. తర్వాత రోజు ఉదయానికి ఇంచుమించు ఇది భవానీపట్నం అనమాట. భవానీపట్నం అంటారు, ఘాట్ రోడ్ అనమాట. కొంచెం రాయగడ వెళ్ళే రోడ్డు అనమాట, ఘాటి రోడ్డు. ట్రాఫిక్ కూడా పెద్దగా లేదు. కోతులు మాత్రం బాగున్నాయండి. మరి అడవి కదా, చూసారు కదా, రోడ్డు అంతా కోతులే, బాగా ఫుల్గా ఉన్నాయి.
రోడ్డు అంతా కోతులు ఆర్న కొడుతున్నా కానీ తప్పుకోవట్లేదు, ఏదో జాగ్రత్తగా అలా వెళ్ళిపోయాం అనమాట. ఇక్కడ ఆర్టీఓ ఉంటారంట ఎదరా, చూడాలి మరి. ఉంటే ఐదు వందల నోటు ఇచ్చేయడమే, ఇంకేం మాటలు లేవు. చిన్న స్లిప్ ఇస్తారో తీసుకుని వెళ్ళిపోవడమే. ఇదిగోండి ఈవిడే లేడీస్ ఉంది కదా, ఈవిడ అనమాట ఆపింది. ఐదు వందలు తీసుకున్నారు, స్లిప్ ఇచ్చారు. ఒరిస్సా ఆర్టీఓ మంచోడు అంటే స్లిప్ ఇస్తారు కానీ నెల రోజుల వరకు అడగరంట. మన ఆంధ్ర వాడు అయితే ఆపిన వెంటనే ఆపిన ప్రతిసారి ఇవ్వాలంట. కరెక్ట్గా ఒరిస్సా దాటి ఆంధ్ర బార్డర్ కర్ర దాటిన వెంటనే టైర్ పేలిపోయింది అనమాట, సెకండ్ యాక్సిల్. ఇంక ఇక్కడ జాగారమే, సాయంత్రం ఆరున్నర అవుతుంది అనమాట, చీకటి పడుతుంది. ఇంకో కర్ర కనబడుతుంది కదా మీకు, అది బార్డర్ అనమాట. ఆంధ్ర బార్డర్లో చెక్ పోస్ట్ లాంటిది అనమాట, ఫారెస్ట్ చెక్ పోస్ట్ అది. ఆర్టీఓ తీస్తాడు కదా. ఇదండి టైర్ puncture.
నైట్ ఇక్కడే ఉన్నాను అనమాట. టైర్ puncture కదా, నైట్ ఇక్కడే పడుకున్నాను. ఒక టైర్ లెఫ్ట్ టైర్ పేలిపోయింది, ఈ టైర్ ఏమో పంచరు. ఈ నట్లు రావన్నమాట అసలు, ఒక్క నట్టు కూడా వద- ఒక్క నట్టు కూడా కదలలేదు ఇది. చూడాలి ఈరోజు ఏమవుద్దో అన్నమాట. సింగిల్ రోడ్, అదే డబుల్ రోడ్డు. కొంచెం జాగ్రత్తగా వెళ్ళి నైట్ అంతా పాపం కొంచెం ఇబ్బందిగా వెళ్ళి లారీలో మనం ఏం చేస్తాం, నడుచుకుని వెళ్ళాలన్నమాట. ఒరిస్సా బార్డర్లోకి వెళ్ళాలి టైరు షాప్ కోసం వెళ్తున్నాను.
అండి welcome to Orissa అని ఉంది కదా, బార్డర్ అనమాట. రెండు వందల మీటర్ల దూరంలో ఒరిస్సా బార్డర్ అనమాట. నైట్ టైర్ షాప్ అని అడిగితే రాడ్ తీసుకుని ఉదయం వస్తాను అన్నాడు, మిషన్ లేదంట. ఏడు ఆరు దాటితే ఇంకా వాళ్ళు పంచారంట. ఉదయాన్నే వచ్చారనమాట, ఆరు ఆరున్నరకు రా అన్నాడు. అలా ఆరు ఆరున్నరకు బయలుదేరితే టైర్ షాప్ దగ్గరకు వచ్చి
వచ్చాను. ఒక టైర్ puncture వేస్తున్నారు, చూద్దాం, ఒక అరగంటలో వస్తాను అన్నారు అనమాట.
వెనకాల కనబడుతుంది కదా మొత్తం సంత అనమాట అండి. మొత్తం మంచి అడావిడి అడావిడిగా ఉంది ఆ ఊరంతానే, బార్డర్లో ఊరు. అంటే ఇది ఆంధ్ర, మనం బోర్డర్ దాటి వచ్చాం కదా బోర్డు దగ్గర నుంచి. బండి ఆగిన వెంటనే ముందుగా వెనకాల కర్రలో ఏదో ఒకటి పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుని చెట్టుకి బండికి కొమ్మలే పెట్టారనమాట, బండి ఆగిందని తెలియడానికి. ఇలాగా ఇలా ముందుగా ఆగిన వెంటనే కొమ్మలే పెట్టేసి అనమాట, పక్కన ఇరిపేసి పెడితే వెనకాల కొంచెం ఒక ఐడియా వస్తుంది, ఆ బండి ఆగిపోయిందని. ఇదండి మొత్తం టైర్ షాప్ అతను వచ్చాడు, నట్లన్నీ లూజ్ చేసుకుని వెళ్ళిపోయారు అనమాట. పెద్ద రాడ్ తీసుకొచ్చాడు, ఒక ఇద్దరు కుర్రలు తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఒక మూడు వందలు ఎంతో తీసుకున్నారులేండి వచ్చినందుకు, వెళ్ళిపోయారు. ఇప్పుడు మనం జాకీ పెట్టుకుని మన తిప్పలు ఇప్పుడు మనం పడాలన్నమాట. ఇంకా సంబంధం లేదు, నట్లు ఇచ్చి లూజ్ చేసి వెళ్ళిపోయారు. ఇంకా ఇది జాకీ లెగదనమాట. ఫ్రంట్ టైర్లు puncture అయితే చాలా కష్టం, బండి దిగిపోద్ది. ఇలా కట్టకు పెట్టి లేపి అలా మళ్ళీ తీసి మళ్ళీ పెట్టి అలా చేయాలి.
ఇంకో చెక్క మోపెట్టినమాట, చెక్క మీద ఉంది అంతే. ఇది వెళ్ళడానికి ఇంకా కొంచెం లేపాలి, మళ్ళీ లేపాలి, మళ్ళీ ఇది డౌన్ చేసుకుని లేపాలన్నమాట. చెక్క మీద జాకెట్, మళ్ళీ చెక్క మీద ఈ చెక్క పెట్టిన అనమాట. ఇప్పుడు లేపాలి. ఇప్పుడు తనకి ఇలా జాకీ ఇలా మోపు చేస్తే లేచింది టైర్. టైర్ ఇప్పేద్దాం.
మొత్తం విచిత్రం ఏంటంటే రెండో జాకీ పని లేకుండా ఒక్క జాకీతో లెగిసిపోయిందండి. చెక్క ముక్కలు ఎక్కువ ఉండడం వల్ల. ఆయన చెక్క ఇచ్చాడు టైర్ షాప్ ఆయన, తీసుకొస్తాను.
మొత్తానికి పని పూర్తయిందండి. ఇప్పుడు అయింది పది అయింది టైం. ఉదయం ఆరున్నరకు స్టార్ట్ చేస్తే చెక్ ఇచ్చాడు అనమాట. చెక్ ఇచ్చాడు కదా, ఇది ఇచ్చేస్తే
మొత్తానికి అలా అయింది పని అంతా అయ్యేసరికి పదిన్నర ఆ టైంకి అయిందనమాట. టిఫిన్ కూడా పెద్ద లేదు, లాస్ట్ ఇంకా అలా తినేసి బయలుదేరదాం. ఎదర పేలిపోయింది కదా, puncture అయిందో ఒక టైరు, వచ్చానమాట షాప్కి. ట్యూబ్ పనికిరాదన్నారండి. సెకండ్ హ్యాండ్ ట్యూబ్ ఈయన దగ్గర తీసుకున్నాను అనమాట. ఎనిమిది వందలు ఎంత తీసుకున్నాడో, కొత్తది అయితే రెండు వేల దాకా ఉంటుంది. అలా తీసుకుని puncture వేయించాం అనమాట. దురదృష్టంలో అదృష్టం అనమాట. ఒరిస్సాలో పడితే కొంచెం టెన్షన్గా ఉంటుంది, ఆంధ్రాలోకి వచ్చాం కాబట్టి కొంచెం ఫ్రీగా ఉన్నాం. ఆ దేవుడు మనకి ఏదైనా జరిగినా కానీ కొంచెం అనుకూలంగానే జరుగుతారులేండి, మరీ పెద్ద ఇబ్బంది పెట్టకుండా అలా చూస్తుంటాడు మనల్ని. అదే దేవుడి దయ.
ఇదిగో అన్న తినేద్దాం.
ఇంకా అలా ఎదరికొచ్చి గ్రీజు కొట్టించాను అనమాట. సో ఒరిస్సాలో కొట్టించాలి, ఎక్కడ కనబడలేదు, ఉన్న చోటేమో ఖాళీ లేదు, బళ్ళు ఉన్నాయి. అలా వచ్చేసాం. ఇంకెక్కడ కొట్టించేద్దాం తప్పదు. ఇంకా అలా అయిందండి, టైర్ puncture అయిపోయింది, గ్రీజు కొట్టించేసాం. ఇంకెక్కడ ఆగక్కర్లేదు, మెల్లగా బయలుదేరదాం. కొంచెం దావతేస్తుందో, పెప్సీ ఉంది ఇక్కడ, అలా తాగి బయలుదేరాం. ఇప్పుడు ఇంకా పార్వతీపురం దగ్గరలో ఉన్నాం అనమాట. పార్వతీపురానికి యువతల ఏదో రైల్వే గేట్ ఉంది, కొన్ని కిలోమీటర్ల యువతల. ఇదండి పార్వతీపురం అనమాట. ఇది ఊరు పార్వతీపురంలో. ఇంకా వచ్చేసరికి రెండు ఎంత అవుతుంది, బండి ఆపడానికి లేదు. ఇంక పార్సల్ ఒకటి తీసుకున్నాను అనమాట. భోజనం పార్సల్ తీసుకుని ఊరు దాటి ఊరు చివర సైడ్ ఆపి చక్కగా భోజనం చేస్తున్నాం అనమాట. ఒక్కనే ఇంకా అలా సింగిల్గా ఒంటరి పోరాటమే కదా మనది. అలా తినేసి బయలుదేరాను. ఎండకి ఎక్కువ అన్నం తినలేం కదా, పార్సల్ తీసుకుంటాం సగం సగం. సాయంత్రం మంచిగా ఆకలి వేస్తే అక్కడే తినేస్తాం, ఆకలి తక్కువ ఉంటే ఇలా తీసుకుంటాం. అలా ఇది అనకాపల్లి అండి. అనకాపల్లి వచ్చేసాను అనమాట. కసింకోట బంకు, భారత్ బంకు, పెద్ద బంకు. ఇక్కడ పదివేలు కొట్టించమన్నారనమాట. పదివేలు కొట్టమంటే ఆడేమో మనోడు ఫీడ్ చేయలేదు, ఒక ఐదు వందలు అంత ఎక్స్ట్రా అయిపోయింది.
ఫీడ్ చేయాలి కదా పదివేలు అన్నప్పుడు ఫీడ్ చేయకుండా అలా ఉన్నాడు. అలా చూసేసరికి పదివేల ఐదు వందలు అయింది. ఏమనలేదులేండి, పర్లేదు. ఇదండి వచ్చేసాం గుడివాడ నుంచి కొంచెం లోపల అనమాట, చిన్న ఊర్లు, చెరువుల దగ్గరకు వచ్చేసాం. చెరువుల దగ్గర తీసుకొచ్చారు బండి. మొత్తానికి ఎలా అయితేనే వచ్చారులేండి. తర్వాత రోజు అన్లోడ్ అయిపోయింది. ట్రిప్ మాత్రం స్పీడ్గానే అయిపోయింది. అన్లోడ్ అవ్వడం, లోడ్ అవ్వడం, మళ్ళీ ఉదయాన్నే మధ్యాహ్నానికి అన్లోడ్ అవ్వడం, మళ్ళీ లోడ్ అవ్వడం, ఏదో టైర్ puncture ఒక రోజు పోయినా కానీ తర్వాత రోజు మొత్తానికి వస్తాం అనమాట. మొత్తానికి పన్నెండు రోజులకి మొత్తం ట్రిప్ పూర్తయింది, బాగానే అయిందండి. ఇలా దింపేశారు అన్నమాట చెరువు.
వరకు వీడియో చూసినందుకు thank you. Video ఇంతటితో ముగించేస్తున్నాను. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వాళ్ళు పాత వాళ్ళు అయితే ఒక లైక్ చేయండి. ఉంటాను మరి, బాయ్ బాయ్, జై హింద్.